Hello everyone, welcome to Deepuz Kitchen. ఎప్పుడు ఒకేలాంటి పులిహోరలు తిని బోర్ కొడుతుంటే ఇలా ఒకసారి కర్ణాటక స్పెషల్ అయిన మసాలా చిత్రాన్నాన్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అద్దరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. దీనికోసం మిక్సీ జార్లోకి ఓ పావు కప్ అంత ఫ్రెష్ కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చీలను వేసుకొని, అలాగే ఓ నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని, చేతి నిండుగా ఇలాగ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని, అర టీ స్పూన్ అంత జీలకర్రని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్సుగా మనం గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, బరకగా ఇలా ఉండాలన్నమాట. పక్కన ఉంచేసుకుందాం. బాణల్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ చొప్పున మినపప్పుని, శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఓ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగపప్పుని, అలాగే ఓ పది పదహైదు క్యాషూల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఆప్షనల్ ఒక ఎండుమిర్చి, అలాగే ఒక పచ్చిమిర్చిని తుంచుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కాస్త దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. రెండు రెమ్మల వరకు కరివేపాకును మనము యాడ్ చేసుకోవాలి. ఓసారి బాగా వేయించేసుకొని ఆ తర్వాత మనము గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా పేస్ట్, దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనము పావు టీ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని మనం తర్వాత చూసుకొని రైస్లో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క పెద్ద నిమ్మకాయ రసాన్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా పులుపుని మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు నానబెట్టి ఉడికించి పొడి పొడిలాడుతూ ఉన్న రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాను, మీరు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ఓసారి బాగా మిక్స్ చేసుకొని తీసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన కర్ణాటక స్పెషల్ అయిన మసాలా చిత్రాన్నం అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అనేది మనకి స్పెషల్గా కొత్తగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching my video. Have a nice day.